అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 11వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా రేకుర్తి 18వ డివిజన్ మహిళలు మరియు యూత్ సభ్యుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి గౌరవ తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ గారికి కృతజ్ఞత అభినందనలతో అందరం వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అమరుల త్యాగాల వల్ల ఏర్పడిన తెలంగాణ, కొత్త ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 4 కోట్ల ప్రజలు కోరినటువంటి భవిష్యత్ తెలంగాణగా కాంగ్రెస్ ప్రజాపాలన కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరికీ మరొకసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇటు కార్యక్రమంలో రేకుర్తి 18వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బాలబద్రి శోభారాణి శంకర్ గారు మరియు దుర్గం శేఖర్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు, జాడి అశోక్ యువజన నాయకులు, మహిళలు పాల్గొనడం జరిగింది.
తెలంగాణ కల నెరవేర్చిందిర తల్లి సోనియమ్మ, బలిదానమొద్దని బతుకుల నిలిపి భవితనిచ్చనమ్మా. అరే ఓటు కోసమో సీటు కోసమో చూడనలేదమ్మా, త్యాగాల నేల కన్నీళ్లు తుడువగా రాష్ట్రమిచ్చనమ్మా. జనం జెండలెత్తి మరో యుద్ధం చెయ్యాలే, జనం జెండలెత్తి మరో యుద్ధం చెయ్యాలే. చైత్రయాత్రలో.